కోనసీమ కొబ్బరి చెట్లు, వరి చేల మధ్య విల్లాస్ ఇంకా ఇండిపెండెంట్ హౌసెస్ కోసం చూస్తున్నారా? అయితే ఈ రీల్ మీకోసమే. నమస్తే కోనసీమ. మన అమలాపురం ఎర్రొంతెన దగ్గర నుండి కామనగరువు వెళ్లే దారిలో నయారా పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఉన్న రాయల్ పామ్స్ గేటెడ్ కమ్యూనిటీని చూడడానికి వచ్చాం. కోనసీమలో చుట్టూ కొబ్బరి చెట్ల మధ్య నూట ఇరవై లగ్జీరియస్ విల్లాస్ అండ్ హోమ్స్ ఉన్న ఏకైక గేటెడ్ కమ్యూనిటీ ఇది. రాయల్ పామ్స్ లో ఫస్ట్ ఫేజ్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి ఇప్పుడు సెకండ్ ఫేజ్ ని స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఫేజ్ లో ఉన్న ఒక డూప్లెక్స్ విల్లాని చూద్దాం. ఈ విల్లాలో ఇంటీరియర్ వర్క్ చాలా బాగా చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ లో hall, guest bedroom, dining area, kitchen, దేవుడి గది ఇవన్నీ చాలా బాగా నిర్మించారు. ఫస్ట్ ఫ్లోర్ లో master bedroom, children bedroom, office room ఇవన్నీ ఉన్నాయి. బయట సిట్అవుట్ ఏరియా చాలా ప్రశాంతంగా అనిపించింది. వాష్ రూమ్ లో షవర్ గ్లాస్ పార్టిషన్ తో వస్తుంది. ఇక్కడ విల్లాస్ అన్ని హై క్వాలిటీ మెటీరియల్ తో ఎంతో అద్భుతంగా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. ఇంకా ఈ ప్రాజెక్ట్ లో forty feet B T road, underground electricity, underground drainage system, చుట్టూ కాంపౌండ్ వాల్, సోలార్ ఫెన్సింగ్ తో పాటు twenty four by seven security ఉంటుంది. ఇంకా kids play area, park, walking track, function hall, shuttle court ఇవన్నీ ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు.
కోనసీమ వాసులందరికీ నమస్కారం. నేను రాయల్ పామ్స్ విల్లాస్ అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. సో ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ నుంచి, యాభై ఆరు లక్షల నుంచి మేము అమ్ముతున్నాము.
విల్లాస్ బుకింగ్ కోసం ఈ నంబర్స్ ని కాంటాక్ట్ చేయండి. మేము ఇక్కడ ఆల్రెడీ విల్లాస్ తీసుకున్న వారిని వాళ్ళ ఒపీనియన్ అడిగి తెలుసుకున్నాం. ఆ డీటెయిల్స్ అన్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం.